హనుమాన్ జయంతి సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ డివిజన్ నవజీవన్ నగర్ పార్క్ గ్రౌండ్ లో నవజీవన్ నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పన్నెండు స్కూళ్ల నుండి అండర్ ఫోర్టీన్ వాలీబాల్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలానగర్ డివిజన్ కార్పొరేటర్ ఆవుల రవీందర్ రెడ్డి హాజరై వాలీబాల్ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడలు శారీర దారుఢ్యానికే కాకుండా మానసిక ఉల్లాసానికి కూడా ఎంతో ఉపయోగపడతాయన్నారు. యువత సెల్ ఫోన్ కు, ఆన్లైన్ గేమ్లకు బానిసలు కాకుండా ఇలాంటి ఆటల పోటీలలో పాల్గొని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరారు. నిర్వాహకులు మరియు ఆర్గనైజర్స్ విష్ణుమూర్తి, మోహన్ రావు మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజు వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరిగిందని, ఈ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ రోజు ఆటల పోటీల సందర్భంగా పాల్గొన్న వారందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో రామ్మోహన్ రావు, ఆర్కే రాజు పటేల్, సురేందర్ రెడ్డి, విష్ణుమూర్తి, మోహన్ సింగ్, రవీందర్ రావు, సురేష్ సింగానియా, ఆంజనేయులు, ప్రణయ్ కుమార్, రాహుల్ దేవ్ తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. అదేవిధంగా నవజీవన్ నగర్లో మంచి స్పోర్ట్స్ యాక్టివిటీ, మంచి ప్రోగ్రాం తీసుకున్నందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు. ఇందులో స్ఫూర్తి, ఎందుకంటే పీటీలు చాలామంది ఉన్నారు, వాళ్ళ స్ఫూర్తితోటే వాళ్ళకి ఆరోగ్యం మీద ఉన్న శ్రద్ధ కావచ్చు, పిల్లలను ఎప్పుడు ఎట్లా తీర్చిదిద్దాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా పిల్లలు సెల్ ఫోన్లు, టీవీలను అతుకొని పోతూ అతుకుతూనే ఉంటున్నారు ఇరవై నాలుగు గంటలు. పడుకున్నంత స్కూల్కి ఏదో ఇబ్బంది పడుకుంటూ పోతూ కొంతమంది, అందరు కాదు, తర్వాత ఎప్పుడు చూసినా స్కూల్ సెల్ ఫోను, ఆ తర్వాత టీవీలు, సినిమాలు. అన్నిటికంటే చదువులో ఏ స్థాయికి ఎదిగినా స్పోర్ట్స్లో కూడా అంతర్జాతీయ స్థాయికి వెళ్ళగల శక్తి ఈ స్పోర్ట్స్లో కూడా ఉంది. ఈరోజు సచిన్ టెండూల్కర్ చాలామంది చదువుకుంటే ఎంత చదువుకుంటూ చాలా తక్కువ, చదువుకుంటేనే హై లెవెల్ పోదామని కాకుండా చదువుకోవాలి, చదువుతో పాటు స్పోర్ట్స్ తోటి కూడా హై లెవెల్లో అంతర్జాతీయ యొక్క శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. మీకు మంచి మంచి ఇలా చూస్తూ ఉంటే ఆనందం అనిపిస్తుంది. మంచి యాక్టివ్ పీటీ సార్లు ఉన్నారు. మీ పిల్లలు మీరు జాగ్రత్తగా నేర్చుకొని ఈరోజు మీ స్పోర్ట్స్ యాక్టివ్, అది ఆరోగ్యానికి కూడా మంచిది, చాలా మంచి ఆరోగ్యం చాలా బాగుంటుంది భవిష్యత్తులో. ఆ విధంగా ఈరోజు ఈ కండక్ట్ చేసిన ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, thank you. ఇటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీ నాకు కూడా చాలా ఇష్టం. మీరు చిన్న స్కూల్ ఉన్నప్పుడేమో కబడ్డీ ఆడుతుంటే, తర్వాత షటిల్ ఆడుతాం, ఇప్పుడు షటిల్ కూడా ఆడలేమున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులందరూ కూడా ఇట్లాంటి ఎంకరేజ్ చేసినందుకు ధన్యవాదాలు. ఇంకా మా డివిజన్లో కనీసం ఒక వంద గజాల జాగా కూడా లేదు. దీన్ని యుద్ధం చేసి మా తెలంగాణ ఎట్లయితే సాధించినామో దీన్ని కూడా ఆ విధంగా కొట్లాడి సాధించాము ఈ ప్రాంతాన్ని. మేము చేసిన ప్రయత్నం, ఒక ప్రైవేట్ వ్యక్తి వచ్చేసి దౌర్జన్యంగా కబ్జా చేస్తుంటే ఆ కబ్జా నుంచి విముక్తి పొందించి ఈరోజు వెల్ఫేర్ అసోసియేషన్కి అందించడం, దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం మీ మీద ఉంది. ఎందుకంటే దుర్మార్గులు ఉన్నారు, కబ్జాలు కబ్జా రాజులు ఉన్నారు, కబ్జాలు చేసి ప్రాంతాన్ని మొత్తం తీసుకుని ఈ ఇంత ప్రాంతం కూడా లేకపోతే ఈరోజు మనం ఇక్కడ నిలబడకపోతుంటే, ఆ రోజు మనం ప్రయత్నం చేసినాం కాబట్టి ఈరోజు ఈరోజు మనం ఇక్కడ ఒక పిల్లలకు అవకాశం, ఏదో ఏదన్నా ఏదన్నా ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా, ఒక యాక్టివిటీ చేయాలన్నా, ఒక ఒక ప్రోగ్రామ్ పెట్టుకోవాలన్నా కనీసం జాగలేని పరిస్థితిలో దీన్ని కాపాడగలిగినాం. దీన్ని మళ్ళీ కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీన్ని ఎక్కడ కూడా పోలేదు. నేను ఉన్నంతసేపు దీని ఇంచు కూడా జరగనీయ, మీ ప్రయత్నం కూడా.
ఈరోజు ముందుగా అందరికీ కూడా హనుమాన్ ఉత్సవ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఒక పండుగ వాతావరణంగా నెలకొన్నాం. ఎందుకంటే ఒక పద్నాలుగు నుండి పదహారు సంవత్సరాల పిల్లలకి దాదాపు పది నుంచి పన్నెండు స్కూళ్ళ వరకు ఇక్కడ వచ్చాయి. అందరికి కూడా, పిల్లలందరికీ కూడా, పీటీ మాస్టర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే బాలనగర్ పరిధిలోనే గ్రౌండ్ లేనంటి విషయం మా కాలనీకి గ్రౌండ్ తెచ్చుకున్నాం. ఎన్నో విషయాలు తెచ్చుకొని ఇక్కడ మేము గ్రౌండ్ ఉన్నందుకే మా దగ్గరికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి పిల్లలు వచ్చి ఇక్కడ గ్రౌండ్లో క్రీడా ఉత్సవాలు కానివ్వండి, ఏ ఉత్సవాలకైనా మా ఇక్కడ గ్రౌండ్ అనేది ఇక్కడ ఉంది. అదేవిధంగా మున్ముందుగా అన్నగారు ఇప్పటిదాకా కార్పొరేటర్ గారు కూడా బాగా చెప్పారు, మాకు ఇక్కడ గ్రౌండ్ నెలకొన్నాం, తుది శ్వాస ఉన్నంత వరకు కూడా ఎవరి చేతిలోకి పోనీయం. అదే పిల్లలకి కూడా మా కాలనీ వర్షానికి కూడా పక్క కాలనీకి కూడా ఈ గ్రౌండ్ సదుపాయాలు చేసుకుంటాం. మా నూతనంగా ఎన్నుకోబడిన నవజీవన్ నగర్ కాలనీ అసోసియేషన్ కమిటీ ఆధ్వర్యంలో ఏ పనికైనా సరే మేము ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకు మౌలిక వసతులు ఏమి ఉండండి, డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ సదుపాయం కానివ్వండి, ఎటువంటి కాలనీకైనా ప్రతి పౌరునికి ఎటువంటి సాయం చేసుకున్నా మేము ముందుని చేసుకుంటాం. అందరికీ మా కమిటీ సభ్యులందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ప్రెస్ మిత్రులకి, కమిటీ మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు. జై.
హనుమాన్ జయంతి సందర్భంగా మన నవజీవన్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లో ఆధ్వర్యంలో ఈ టోర్నమెంటు నడిపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది శుభ్రంగా నడిపించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
మూర్తి, నేను ఇక్కడ నవజీవనగర్ కాలనీలో ఉంటాను. ఈ రోజు ఏంటంటే మేము ఎప్పటి నుంచి లాస్ట్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అనుకుంటున్నాం పెట్టాలని. లాస్ట్ ఇయర్ కూడా పెట్టినాము. ఈరోజు ఏంటంటే హనుమాన్ జయంతి జయంతి కాబట్టి ఈరోజు మేము అనుకున్నాం ప్రోగ్రామ్ చేయాలని చేస్తున్నాం.
నా పేరు మోహన్ సింగ్. ఇక్కడ గత రెండు సంవత్సరాల నుంచి వాలీబాల్ కోచింగ్ ఇస్తున్నాను. నేను సెయింట్ మార్టిన్ స్కూల్ పీటీ. ఈ కాలనీలో గత రెండు సంవత్సరాల నుంచి వాలీబాల్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మా కాలనీ వాసుల వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. మేము ఒక ట్వెల్వ్ టీమ్స్ ట్వెల్వ్ స్కూల్స్ నుంచి వచ్చాయి, under fourteen boys and girls. ఈరోజు ఇంత ఘనంగా నిర్వహించినందుకు చాలా సంతోషం. ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి main colony president, vice president, association ప్రతి ఒక్కరికి కూడా సహకారం ఉంది. ఇక్కడ వచ్చిన పిల్లలకి వాటర్ ఫెసిలిటీ అండ్ ఫుడ్ కూడా, ఇంత మంచి ఫుడ్ కూడా వాళ్ళకి పిల్లలందరికీ అరేంజ్మెంట్ చేశారు. ఇక్కడ కావాల్సిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క సహకారం కాలనీ వాసులు చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే టూ ఇయర్స్ నుంచి ఇక్కడ వాలీబాల్ ఈ ఒక రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల ముందు ఇక్కడ ఏ స్పోర్ట్స్ కూడా జరగకపోతుండే. సార్ వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని మాజీ ప్రెసిడెంట్ గారు అరుణ్ సార్, అరుణ్ అన్న ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు. అక్కడ ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్న పిల్లలు జోనల్లో, డిస్టిక్లో, స్టేట్ వరకు కూడా వెళ్ళారు. ఇక్కడ మా మా కాలనీ ఇక్కడ ప్రెసిడెంట్ వాళ్ళు నాకు పర్మిషన్ ఇచ్చి కోచింగ్ పెట్టడానికి అవకాశం ఇచ్చినందుకు మా స్కూల్ నుంచి ఒక four five members district state ఆడారు వాలీబాల్లో. ధన్యవాదాలు సార్, మీ మీకు మీరు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు. ఇప్పుడు ఇప్పుడు ఆర్కే పటేల్ గారు జనరల్ సెక్రటరీ వారే ఆధ్వర్యంలో ఇంత ఘనంగా వన్ డే టోర్నమెంట్.